ప్రభుత్వం త్వరలో ఉద్యోగ ఉపాధ్యాయులకు సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన హెల్త్ స్కీమ్ను ప్రైవేట్ ఉపాధ్యాయులకు వర్తింపచేసే విధంగా కృషి చేస్తానని పీఆర్టీయూ టీఎస్ ఉపాధ్యాయ శాసనమండలి సభ్యులు పింగళి శ్రీపాల్ రెడ్డి అన్నారు. ఆయన జగిత్యాల విచ్చేసిన సందర్భంగా విద్యానగర్ రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ పీఆర్టీయూ టీఎస్ సంఘం ఏ రాజకీయ పార్టీకి అనుబంధం కాదని, ఉపాధ్యాయుల సంక్షేమం కోసం ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని వారు పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత శాసనమండలి ఉపాధ్యాయులకు అవకాశం ఇవ్వడం ఉపాధ్యాయుల అదృష్టమని ఆయన గుర్తు చేశారు. రెండు వేల మూడు dsc ఉపాధ్యాయులకు పాత పెన్షన్ స్కీమ్ రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అమలు చేస్తుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి హామీ ఇచ్చారని తెలిపారు. ఈ సందర్భంగా శ్రీపాల్ రెడ్డిని పీఆర్టీయూ టీఎస్ జగిత్యాల జిల్లా శాఖ ఘనంగా సత్కరించారు. మహిళా ఉపాధ్యాయులకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసి మహిళా ఉపాధ్యాయులను సన్మానించారు.
కిరణాదాయ దేవరాజాయ మంగళం కమలాకృత కస్తూరి రతమాంకితవక్షజే యాదవాద్రినివాసాయ సర్వక్షేత్రాయ మంగళం నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాదాయ శ్రీ జగన్నాథాయ మంగళం మంగళాశాసన ప్రయుమద. ఓం యో వైతానాం బ్రాహ్మణో వేదామృతేన భవాదిత్యాయ తేజో భవ విష్ణోర్ శ్రీమాన్ భవ బ్రహ్మ ఆయురాయ భవ ఆయురాయ భవ మే శ్రీ ప్రథమస్తే సుగంధినే పుణ్యవక్షస్థలే పుణ్యసృజాయమానై ప్రమోదమానై రవిమన్యమానై పుత్రైః పౌత్రైః శ్రీవర్ధదాం దీర్ఘం దీర్ఘమాయుః శతమానం భవతి యదాయ పురుష ఇదేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠితాస్తిరస్తు తదాస్తు మనోవాంఛ ప్రసాస్తిరస్తు నూతన అధికార ఉన్నత ఉద్యోగ ప్రసాస్తిరస్తు తదాస్తు సకలం శ్రీ ఆంజనేయ స్వామి ప్రసాస్తిరస్తు. శ్రీశైలేశ్వర
సకలజం సుగ్రీవ సన్మానితం దేవేంద్రాది సమయం నిర్భయత్వామరోగత అజాడ్యం వా త్వం చ హనుమత్స్మరణాత్ భవేత్. ఆయుః ప్రజ్ఞా పంచనయనం దేదీప్యమానం రుచా హస్తాబ్జైరసికేన పుస్తకసుధా కుంభం కుశాద్రిం హలం కత్వాంగం పనిగూరుహం దశభుజం సర్వారిగర్వాపహం. ఓం శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగద్రక్షణార్థమవతీర్ణస్య శుంభితాచరణారవిందరుగృతస్య ఆర్ద్రత్రాణపరాయణస్య యార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే త్రః పృథివ్యాం జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీరంగస్య ఉత్తరదిక్ప్రదేశే గంగా కావేర్యోర్మధ్యదేశే వాసరస్తు వాసరే స్థిరవాసరే మందవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ ఉద్భవస్య నారాయణనామధేయస్య సహ కుటుంబానాం సబాంధవానాం అస్మాకం మమ క్షేమస్థైర్య ధైర్య వీర్యర్జన అభయ ఆయు ఆరోగ్యాది ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థాది కామమోక్ష చతుర్విధ ఫలపురుషచంద్రస్వామి దేవతా ఆరాధనాఖ్యం కర్మ కరిష్యే. ఓం రామాయ రామకాంబోరుహ సంచరీకా నిరంతర మంగళం మాతనోతు. ధ్యాయేద్ భద్రాద్రి వైకుంఠరామం సీతారమాన్వితం శంఖచక్రధనుర్బాణధరం సౌమిత్రిసేవితం వామాంగస్థిత జానకీం పరిలసత్కోదండదండం కరే చక్రం చోర్భజే. సీతారామచంద్ర పరబ్రహ్మణే నమో నమః. ఆనంద భైరవ కర్పూర మంగళ మహానీరాజన దీపం సందర్శయామి. మంగళాంజల్యా శ్రీ రంగహరివిఠల మంగళ దీపరేఖాం శ్రీ రంగరాజ మహిషీం శ్రియమాశ్రయామః. రాజాధిరాజాయ ప్రసయ్యసాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ రాజ్యం మహారాజ్యమాధిపత్యమజం సమంతపర్యాణీ స్యాత్ సార్వభౌమః సార్వాయుషః ఆంధాతా పరార్థాన్ పృథివ్యై సముద్రపర్యంతాయాः ఏకరాలికి తద్వక్షస్థల నిత్యవాసరసికాం చక్షాంతి సంవర్ధిని పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்ட திண்டோர் மணிவண்ணாவன் சேப்படு செவ்வி திருக்காப்பு அடியோமோடும் திண்டோடும் விருவிந்தி ஆயிரம் பல்லாண்டு வடிவாயின் பலமார்பினில் வாழுகின்ற மங்கரும் பல்லாண்டு வடிவாறு சோதி வலத்துடனும் சுடராடியும் பல்லாண்டு படையே பத்மஹஸ்தே சுகந்தே வக்ஷஸ்தலே புண்ணிய சுராரமானை பிரமோதமானை ரவிமன்யமானை புத்திரை பௌத்ரை ஸ்ரீவர்ததாம் தீர்க்கம் தீர்க்கமாயுः శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్.
టెంపుల్ ఈఓ గారు సార్.
అదే అదే
అది అంకుల్ వాళ్ళందరూ అన్నయ్య వాళ్ళు, నీలికి అన్నయ్య వాళ్ళు, పదిహేను పదిహేను.
Pingili Sripal Reddy, Nalgonda teacher M L C. మరి ఈరోజు ఉపాధ్యాయులు తమ గొంతుకగా నన్ను శాసనమండలికి పంపించినందుకు మరి వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ అధ్యాపక మిత్రులందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, నమస్సులు తెలియజేస్తూ, మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరి విద్యారంగం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మరి ఇవాళ అంబేద్కర్ గారు ఒక గొప్ప అవకాశం కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఓటు హక్కు కల్పించిన నియోజకవర్గంలో మరి నాకు అవకాశం దక్కడం పట్ల సంతోషాన్ని వ్యక్తపరుస్తూ, రాబోయే రోజుల్లో ఉపాధ్యాయులు నా మీద ఉంచినటువంటి నమ్మకాన్ని మరి వమ్ము చేయకుండా, ఎలాంటి రాజకీయ పార్టీల్లో చేరకుండా కేవలం వారి గొంతుకగా అసెంబ్లీలో మరి శాసనమండలిలో వారి గొంతును వినిపిస్తూ ఉపాధ్యాయ సమస్యల్ని పరిష్కరించడమే ధ్యేయంగా విద్యారంగ సమస్యల్ని మరి పరిష్కరిస్తూ రాబోయే రోజుల్లో తెలంగాణ విద్యారంగం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా మరి అందరూ కూడా మేధావులు, తర్వాత విద్యారంగంలో ఉన్నటువంటి ప్రముఖులు, సంఘ బాధ్యులు అందరి మరి సూచనలను పరిగణలోకి తీసుకుంటూ ప్రభుత్వానికి అనుసంధానంగా వ్యవహరిస్తూ మరి అన్ని సమస్యల్ని సాధిస్తూ మరి తెలంగాణను అగ్రగామిలో మరి విద్యారంగంలో ఉంచే విధంగా కృషి చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.